నమస్తే అందరికీ. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంతకీ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? చేసుకుంటే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది అండ్ మమ్మీ ప్రసాదం కూడా చేసింది. అసలు ఏమేం చేసినాం, ఈరోజు ఎలా ఉంటుందో అన్నీ నేను వివరంగా వీడియో అయితే చేశాను, కంప్లీట్గా చూసేయండి.
కొంచెం లేట్ అయింది నాకు. ఇక్కడ మా మమ్మీ ప్రసాదం కూడా చేసింది. ఏం తింటున్నావు డాడీ?
దద్దోజనం.
ఈమె ఈమె బొట్టు చూడు, ఈమె చూడు. మేము ఇక్కడ పూజ కూడా చేసేసినాం, మంచిగా పూజ కూడా అయిపోయింది. అండ్ మా మమ్మీ ఏమో దద్దోజనం అండ్ స్వీట్ కూడా చేసింది. చూడండి ఎలా అయిందో పూజ. పూజ అంటే ఇట్లా ఉంటుంది అనమాట, మొత్తం ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా.
ఈ ఫ్రైడే అమ్మాయిలకి చాలా స్పెషల్ కదా, చాలా బాగా అనిపిస్తుంది, ఏదో మంచి వైబ్స్ వస్తాయి నాకైతే. ఇక్కడ మమ్మీ చేసిన ప్రసాదం తింటున్నా. మా మమ్మీ ప్రసాదాలు చాలా బాగా వండుతుంది, అందులో దద్దోజనం నా ఫేవరెట్. మేమైతే ఇలాగా నార్మల్గా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో మీరే చూసేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం. మమ్మీ వాయనంకి కావాల్సినవన్నీ తీసుకొని వెళ్తుంది అండ్ తమ్ముడైతే రావట్లే, ఎందుకంటే హనీని చూసుకోవడానికి.
ఇంకా ఇంట్లో పూజ అయిపోగానే ఇంకా మేము అందరం కలిసి ఊరికి స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే మా మమ్మీ మా ఊర్లో ఉన్న అమ్మవారికి వాయనం ఇస్తుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం. అండ్ దాని తర్వాత వేరే ప్లాన్ కూడా ఉంది. అదేంటంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మా అత్తమ్మ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. సో అక్కడ కూడా నేను బ్లాగ్ షూట్ చేస్తా, మొత్తం వీడియో మిస్ అవ్వకుండా చూసేయండి.
ఇంకా మేమైతే మా విలేజ్కి బోడకుండకైతే స్టార్ట్ అయిపోయినాం. యాక్చువల్గా వెదర్ అయితే చాలా బాగుండే. ఇంకా మా మమ్మీ ఇక్కడ వాయనం ప్రిపేర్ చేస్తుంది అమ్మవారికి. మా ఊర్లో గుడి కట్టినప్పటి నుంచి మా మమ్మీ ప్రతి శ్రావణ మాసం వాయనం ఖచ్చితంగా ఇస్తుంది అమ్మవారికి. మేము ఇంట్లో ఏం వ్రతం చేసుకోము, కానీ మా ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు. నాకెందుకో మా ఊర్లో అమ్మవారిని చూస్తే మస్తు అనిపిస్తుంది, లైక్ పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇలాగే మా సబ్స్క్రైబర్స్కి అండ్ మన ఫ్యామిలీకి ఎలాంటి కష్టం రాకుండా నువ్వే చూసుకో అమ్మా. ఇంకా విలేజ్ నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. ఇక్కడ మమ్మీ అత్తమ్మకి హెల్ప్ చేస్తుంది. మా అత్తమ్మ ఫస్ట్ టైం ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తుంది. ఇంకా అత్తమ్మతో పాటు మా మమ్మీ కూడా రథంలో కూర్చుంది. ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినారు, మొత్తం వాళ్ళే సర్దినారు. మమ్మీ అత్తమ్మ కలిసే మొత్తం డెకరేషన్ చేశారు. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
ఊడిపోయింది, అతక పెట్టిందంట. ఇక అత్తమ్మ బిజీ బిజీ. ఇట్లుంది మా ఇంట్లో పరిస్థితి. ఇక అత్తమ్మ ఏమో చేసింది ఈడ డెకరేషన్.
వరలక్ష్మి వ్రతం అంటేనే అమ్మాయికి చాలా స్పెషల్ కాబట్టి ఆ రోజు కూడా స్పెషల్గా కనిపించడానికి నేనైతే మేకప్ వేయించుకున్నా. నాకైతే మేకప్ చాలా బాగా నచ్చింది. నైట్ కూడా చాలా బాగుంది నా మేకప్. ఎలా ఉందో మీరే కమెంట్ చేసి చెప్పండి. శారీ డ్రేపింగ్ అదిరిపోయింది కదా. అండ్ చిట్టి మేక్ ఓవర్స్, నేను పైన వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నా, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఏపీ తెలంగాణ ఎక్కడున్నా మీకు వచ్చి మేక్ ఓవర్ చేస్తారు. ఈ శారీకి ఒక స్పెషల్ ఉంది, అదేంటంటే ఇది మా మమ్మీ పెళ్లి శారీ. నాకైతే చాలా స్పెషల్ అనిపించింది, అది కూడా స్పెషల్ డేకి కట్టుకున్నందుకు. నేను చాలా సార్లు కట్టుకుందాం అనుకున్నా కానీ అస్సలు కుదరట్లేదు. కానీ ఈ రోజు మాత్రం సెట్ అయిపోయింది. అది కూడా వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మమ్మీ చీర కట్టుకుంటే, అది కూడా పెళ్లి చీర కట్టుకుంటే ఆ ఫీలింగే వేరు కదా. యాక్చువల్ గా చెప్పాలంటే ఆ బ్లౌజ్ కూడా మా మమ్మీ పెళ్ళప్పుడుదే. అంటే మా మమ్మీ అంత బక్కగుండే అప్పుడు సేమ్ నాలానే ఉండేనంట. ఇంతకీ మమ్మీ పెళ్లి శారీ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ అమ్మవారి డెకరేషన్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ టైంలో పంతుళ్ళు దొరకాలంటే చాలా కష్టం కాబట్టి మా అత్తమ్మ ఒక ప్లాన్ చేసిందనమాట. వరలక్ష్మి పూజ ఉంటది కదా మొత్తం వీడియో, ఆ వీడియో పెట్టేసింది. నాకైతే లైవ్ లో పూజ చేస్తున్నట్టే అనిపించింది. ఇంకా పంతులు గారు ఎలా చెప్పారో అలా ఫాలో అయిపోయినారు మమ్మీ అత్తమ్మ కలిసి. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చాలా బాగా జరిగింది. మమ్మీ అత్తమ్మ అయితే చాలా హ్యాపీగా అయినారు, ఎందుకంటే వాళ్ళు అనుకుంది పూర్తి చేసుకున్నారు కాబట్టి. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అవ్వగానే అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం తీసుకుంటుంది. వరలక్ష్మి వ్రతం పూజ ఎందుకు చేసుకుంటారో తెలుసా? భార్య భర్తలు సుఖంగా ఉండాలి అండ్ వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలని. ఇంకా నాలాంటోళ్ళైతే మంచి మొగుడు రావాలని పూజ చేసుకుంటారు. ఇక్కడ మమ్మీ కూడా డాడీ ఆశీర్వాదం తీసుకుంది. ఇంటికొచ్చిన మహాలక్ష్ములకి పసుపు రాస్తున్నారు. మమ్మీ అత్తమ్మ ఒకటే దగ్గర పూజ చేసుకున్నారు కాబట్టి ఇంకా అక్కడే వాయనాలు ఇస్తున్నారు అత్తమ్మ మమ్మీ కలిసి. వాయనాలు ఇచ్చే ముందేముంటది, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం. మా ఇల్లు వరలక్ష్మిలతో కలకలలాడిపోతుంది కదా. ఇంతకి మీరు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా కమెంట్ చేసి చెప్పండి. స్త్రీలంటేనే ఒక గొప్పతనం కదా, స్త్రీ అంటేనే ఒక లక్ష్మి. ఒకరు మంచిని కోరుకునే వాళ్ళకి ఖచ్చితంగా మంచే జరుగుతది. ఏమంటారు మీరు? నేనేంటో నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. నేను ఇది నేను ఎట్లా అని నాకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఏమంటారు? మీరు కూడా అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండేలాగా చూడు దేవుడా.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చిరమ్మా?
ఎవరు రాలే.
వచ్చిందిరా వరలక్ష్మి. అత్తమ్మ, లక్ష్మీదేవి మహాలక్ష్మి ఒకటేనా?
అరే వచ్చింది వచ్చింది వచ్చింది. పొట్టి కూడా ఒకటే.
వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ, పుచ్చుకుంటున్నమ్మ,
మా ఇంటికి ఎవరు వచ్చిరమ్మా?
ధనలక్ష్మి, ధనలక్ష్మి.
పొట్టమ్మ వచ్చింది.
మళ్ళీ చేయాలి ఫస్ట్ నుండి.
అత్తమ్మ బిజినెస్ పెట్టి సక్సెస్ అవ్వాలి అంటే చాలా కోరిక అత్తమ్మ నాకు.
ఎట్లా తింటుండు నీకు తీస్తాడు ఏడా.
రైట్ గుడ్డు.
వాయనం ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఏ అటేం చూస్తున్నావు? అటు చూడు. పుచ్చుకుంటున్నామా ఆయన.
మా ఇంటికి ఎవరు వచ్చిరమ్మా?
జయలక్ష్మి. బా, నువ్వు హ్యాపీగా ఉండి మమ్మల్ని హ్యాపీగా ఉంచు. ఏమన్నా అర్థం కాలే కదా. ఆగే.
అమ్మా కాలు తీసింది ఇప్పుడు బయట.
మమ్మీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. దీర్ఘ సుమంగళి భవ.
ఇచ్చేటోళ్ళం.
మేము మేము అవును మేము మేము క్యాటరింగ్.
మీరు దాని క్యాటరింగ్ వెళ్ళిపోరు. ఏ క్యాటరింగ్ లెగ్గిరా.
ఏం కావాలి మేడం?
క్యాటరింగ్
ఏం తింటారు? ఏం తింటారు? వడలు వడలు
అవి వడలేనా నిజంగా?
వడలు ఎన్ని ఎన్ని చెప్పు. బాగుంది.
సూపరా?
తీగుంది. ఇగో ఇలా పెట్టు.
ఇప్పుడు నువ్వు మళ్ళా తింటావు ఇంటికి పోయి.
ఏ నేను తిన్నా ఇప్పుడు.
ఇప్పుడు బిర్యానీ అంటే ప్లేస్ అసలు పెట్టరు. చాలు.
ఏ, అది కూడా ఇక్కడ పెట్టేసి మేము పెడతాం.
చూపి అత్తమ్మ ప్లేట్ చూపి.
అది ఇక్కడ పెట్టుకురా రే.
అన్ని వెరైటీస్.
అరే
అన్నా పులిహోర
అన్న ఇది తింటలేడు ఎక్కువ.
తింటారా? అన్న అన్న పెడతా తింటాను.
డైట్ మెయింటైన్ చేసినట్టుండు.
పెట్టా అన్న తింటారు కొంచెం పెట్టు.
ఏ వద్దు.
తిన్నానా?
నేను తిన్నా. ఇలా పెట్టు.
నాకు ఏ క్యాటరింగ్ బాయ్స్
తిని ఏమైతుంది?
ఏం కాదా?
ప్లీజ్ ప్లీజ్.
పెరుగన్నమైనా తిను.
ఏ క్యాటరింగ్ బాయ్స్ పెట్టండి.
ఏం కావాలి? అరే అట్లా పెట్టాకు రా.
మా వాళ్ళు మర్యాదతో చంపేస్తారు, ఇట్లుంటది మా వాళ్ళతో.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అవ్వగానే ఇక నేను ప్రసాదం తింటున్నా. చాలా సేపటి తర్వాత తింటున్నా, చాలా బాగా అనిపించింది. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.